ఈ పంచాంగాలలో కూడా కాలమానాన్ని ఏ విధంగా నిర్ణయించి పంచాంగం తయారు చేయాలి అనేటువంటిది రకరకాల ప్రదేశాలను బట్టి రకరకాల పద్ధతుల్ని అవలంబిస్తూ ఉంటారు జ్యోతిష్ శాస్త్రజ్ఞులు. ఒకచోట సౌరమానమని, ఒకచోట చాంద్రమానమని, మరి ఒక చోట బార్హస్పత్యమానమని, ఈ విధంగా మూడు రకాలుగా కాలాన్ని గణన చేయటం జరుగుతూ ఉంటుంటుంది. మన ప్రాంతంలో చాంద్రమానాన్ని ప్రధానంగా లెక్కిస్తారు. అది ప్రధానంగా మనం తీసుకుంటాం. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే వింధ్య పర్వతాల దక్షిణ భాగం నుంచి ఇంచుమించుగా మనకు తమిళనాడు సరిహద్దుల వరకు ఉండేటువంటి యొక్క ప్రాంతం అంతా కూడా చాంద్రమానం ప్రకారంగా కాలగణన చేస్తూ ఉంటారు. అటు తర్వాత వింధ్య పర్వతాలు దాటి ఉత్తర భారత హిందూ దేశానికి కనుక వెళ్ళేటట్టయితే అక్కడ బృహస్పతి గ్రహాన్ని ఆధారం చేసుకొని కాలగణన చేస్తారు. దాన్ని బార్హస్పత్యమానము అంటారు. తమిళనాడు అటు ప్రాంతానికి కనుక వెళ్ళేటట్టు దక్షిణ భారతదేశంలోకి అక్కడ వాళ్ళు సౌరమానం, సూర్యగమనాన్ని ఆధారం చేసుకొని వాళ్ళు కాలగణన చేస్తారు. ఈ విధంగా మొత్తం ఐదు రకాలైనటువంటి యొక్క కాలగణనాలు ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తారు. కానీ మనకు మాత్రం ఈ మూడు రకాలైనటువంటి కాలగణనాలు మాత్రం ప్రచారంలో ఉన్నాయి, బహుళ ప్రచారంలో, ఆచరణలో కూడా ఉన్నాయి. ఇదేమిటి అంటే మనం ఉన్నటువంటి యొక్క ప్రాంతం చాంద్రమానం. చంద్రుని యొక్క కళలను ఆధారం చేసుకొని కాల నిర్ణయం చేయటం వల్ల చాంద్రమానము అనేటువంటి పేరుతో మనం వ్యవహరిస్తున్నాం. అందుకనే స్వస్తి శ్రీ చాంద్రమానేన ఫలానా సంవత్సరే అని చెప్పుకుంటాం మనం సంకల్పం చెప్పేటప్పుడు. ఈ చాంద్రమానం చంద్రుని యొక్క కళలను బట్టి వృద్ధిక్షయాలు ఎటు ఉంటాయి కాబట్టి కాలగణనంలో ప్రతిరోజు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా ఉంటుంది అని మనకు కరెక్ట్గా చెప్పలేము. ఒక్కొక్క రోజున తగ్గుతూ ఉంటుంటుంది, ఒక్కొక్క రోజున పెరుగుతూ ఉంటుంటుంది. అందుకని చాంద్రమానం ప్రకారంగా తిథులు మనకు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. ఇది చాంద్రమానం యొక్క లక్షణం. సూర్యగమనానికి ఆ తేడా ఉండవు. కాబట్టి సూర్యగమనం ప్రకారంగా మొత్తం కరెక్ట్గా ఏ రోజున ఏ తిథి ఎంత సమయం ఉండాలో అన్ని సంవత్సరాల్లో కూడా ఆ తిథి ఆ రోజున
అన్ని గడియలు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇకపోతే బార్హస్పత్యమానం బృహస్పతి గ్రహాన్ని ఆధారం చేసుకొని ఉత్తర హిందూ దేశంలో వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
బృహస్పతి బార్హస్పత్యమానం ప్రకారంగా మనకు నదులకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. అది ప్రధానంగా మనం గ్రహించవలసినటువంటి యొక్క విషయం ఏంటంటే పన్నెండు నదులలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు ఆ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరాలు మనకు వస్తూ ఉన్నాయి. బృహస్పతి ఆ నదిని ఆశ్రయించి ఒక సంవత్సర కాలం ఉంటాడనమాట. ఈ విధంగా మనకు పుష్కరాలు రావటానికి ప్రధాన కారకుడైనటువంటి వాడు బృహస్పతి. కాబట్టి బార్హస్పత్యమానం కూడా మనం గౌరవించడం జరుగుతూ ఉంటుంది. మూడు మానాలు మనకు పంచాంగంలో పంచాంగ నిర్ణయానికి, పంచాంగ గణనకి, పంచాంగ రచనకి ఉపయోగపడుతూ ఉన్నాయి.